Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 51:7. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు మనందరితో చెప్తున్న మాట, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. ఈ లోకంలో సర్వసాధారణంగా మనుషులు నిందలు వేస్తూ ఉంటారు. మనలని అవమానపరచాలని, సిగ్గుపరచాలని ఎన్నో రకాలుగా మనుషులు ప్రయత్నిస్తూ చెయ్యని వాటికి చేసినట్టుగా నిందలు వేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భములలో చాలాసార్లు చాలామంది బిడ్డలు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది ఇల్లు విడిచి వెళ్ళిపోయిన వారు కూడా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు ప్రభు మనందరితో చెప్తున్న మాట, మనుషులు పెట్టు నిందకు భయపడొద్దు. సాధారణంగా మన మీద నింద వేసినప్పుడు మనకి భయమేస్తుంది, కొన్నిసార్లు దిగులేస్తుంది, దుఃఖం వస్తుంది. కానీ ప్రభు మనతో ఉన్నారు కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. వారి దూషణ మాటలకు దిగులు పడకండి. వారు మాట్లాడుతున్నప్పుడు అపవిత్రమైన మాటలు, మనల్ని దూషిస్తున్నప్పుడు, మన గురించి ఇతరులకి చెడుగా చెప్తున్నప్పుడు మనము దిగులు పడాల్సిన పని లేదండి. ఎందుకంటే ప్రభువుకి తెలుసు మన నీతి, మన యథార్థత. నీ నీతిని వెల్లడిపరిచే దేవుడు ఆయన, నీ యథార్థతను కనబరిచే దేవుడు ఆయన. కాబట్టి మనుషుల యొక్క మాటలకు, వారి యొక్క నిందలకు, వారి దూషణ మాటలకి భయపడవద్దని ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతూ బలపరుస్తున్నారు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.